అందరు బాగున్నారా? కాకరకాయని ఎప్పుడన్నా ఇలా చేసుకుని తిన్నారా? ఇలా కర్రీలా చేసుకోండి, చాలా బాగుంటుంది. తినని వాళ్ళు కూడా ఈజీగా తింటారు. ముందుగా కాకరకాయలని పొడవుగా కట్ చేసుకుని దాంట్లో ఉప్పు వేసుకుని పిసుకుని బాగా అన్ని వాటర్ని కడిగేసి పక్కకు పెట్టుకోవాలండి. అది కాకరకాయ తినని వాళ్ళు, కాకరకాయ తినే వాళ్ళు అంటే ఆ చేదుని భరించవచ్చు, లేకపోతే అలా చేసుకోండి. ముందుగా కళాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుని కడిగిన కాకరకాయ ముక్కలు వేసేసుకుని బాగా ఏగనిచ్చిన తర్వాత కరివేపాకు పచ్చిమిరకాయలు వేసి కాసేపు ఏగనివ్వాలండి. అవి ఏగనిచ్చిన తర్వాత కొన్ని ఉల్లిపాయలు వేసుకుని బాగా ఏగనిచ్చాక కారము పసుపు వేసుకుని కొంచెంసేపు గరం మసాలా వేసుకుని ధనియాల పొడి వేసుకుని బాగా ఏగనివ్వాలండి. వేగిన తర్వాత మీడియం సైజు 2 టమాటాలు పొడవుగా కట్ చేసుకుని వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఉప్పు కూడా వేసుకుని బాగా మగ్గనివ్వాలి. మగ్గనిచ్చిన తర్వాత ఎల్లుల్లిపాయ రెమ్మలు కొన్ని వేసుకుని బాగా మగ్గనిచ్చిన తర్వాత జీడిపప్పు అన్న పల్లీల పొడి అన్న వేసుకుని కొత్తిమీర వేసుకుని తినడమేనండి. కూర చాలా టేస్ట్గా ఉంటుంది, ట్రై చేయండి.